Hi friends, welcome back to my channel. Me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మా గృహప్రవేశం అయిన తర్వాత కొత్త ఇంట్లో ఫస్ట్ పండుగ వచ్చేసి రాఖీ పండుగ అనమాట. ఇంకా గృహప్రవేశమైన త్రీ డేస్కి రాఖీ పండుగ అయితే వచ్చింది, ఇంకా త్రీ ఫోర్ డేస్కి వచ్చింది. ఇంకా లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదా, దానివల్ల ఇంకా నేనైతే మిస్ అయ్యాను అనమాట మా అన్నయ్యలు కట్టడం రాఖీ. ఇక్కడ వచ్చేసి మా ఆయనకైతే వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి అయితే రాఖీ కట్టడానికి అయితే వచ్చారు. ఇంతకు ముందంతా మా ఆయన హైదరాబాద్లో ఉండేవాళ్ళు, వాళ్ళైతే రాఖీలు పంపించేవాళ్ళు అనమాట. ఈసారి అయితే అందరూ ఒకటే దగ్గర ఉన్నారనమాట. ఇంకా కొత్త ఇంట్లో రాఖీ పండుగ అనేది జరుపుకున్నాం అనమాట. మా పిల్లలు కూడా వాళ్ళ అన్నయ్యలకి ఆ తమ్ముళ్ళకి రాఖీలు కట్టారనమాట. అది కూడా నేనైతే వీడియో తీయలేకపోయాను కదా, ఇంకా మా పిల్లలతోనైతే తీపించాను. ఇప్పుడైతే వాయిస్ అయితే ఇస్తున్నాను. ఎందుకు అంటే గృహప్రవేశ గృహప్రవేశం వీడియో పెట్టకుండా ఇది పెట్టనని చెప్పేసి ఇంకా పెట్టలేదనమాట. అందుకే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా మా ఆయనకి అక్క అనమాట, అందుకే కాలుకు దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళ చెల్లి అయితే రాఖీ కడుతుంది చూడండి.
హాయ్ గాయ్స్, ఇక్కడ మా అమ్మ మా మామయ్యకి రాఖీ కడుతుంది.
బ్యాక్గ్రౌండ్ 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 వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంది.
వాయిస్ ఆరేస్తావా అత్త? ఏది రాఖీ చూపించు.
ఇది ఇక్కడ ఉంటుందమ్మా. సరే,
ఇక్కడ కర్రలు కాడ ఉంది. కర్రలు కాడ ఉన్నాయి.
తీసుకోయమ్మా ఆ పీట.
ఏది కావాలి అడుగు మామయ్యకి. ఏ స్వీట్ ఎత్తా మామయ్య? చెప్పు మా అమ్మా, రే చెప్పు.
చెప్పినాను.
హ్యాపీ రక్షాబంధన్ చెప్పే.
వచ్చేస్తలే.
అలా కదా, ఇలా తీ తీ క్లిక్ చేయి, క్లిక్ చేయి. తాతేస్తుంది.
ఫస్ట్
అక్క కాదు మాకండి.
మామయ్యకి ఎందుకే?
నువ్వు చూడక
అక్క.
అక్క జరిగే
మనవరాలు అయినా ఏడ అందరికి పెట్టించుకొని సొంత మనవరాలు కింద కూడా పెట్టించుకుంటే కోడలు
మంచిదే.
చెప్పమ్మే బిడ్డ అయ్యేట సంబంధం అప్పుడే దుకాణం.
బిడ్డ అదే సువర్ణ కాదు. పెట్ట
కార్తీక్ మిత్ర కార్తీక్ ఒక్క రాఖీ పండుగ రోజే మీరిద్దరు ప్రేమ కనిపిస్తారు, నాకు తర్వాత కనిపిస్తారు.
నాకు ఇలా పెట్టు.
తర్వాత తల్లి
తర్వాత తల్లి పెట్టి జనసకు నాకు చిన్న అక్కడికి
నా నోట్లో పెట్టు, కొంచెం పెట్టు.
ఒకసారి వేసాను.
చూడండి రా.
ఇవే.
గౌతమి ఏటలా పెడుతుంది గౌతమి.
కదా కట్టాలి.
కార్తీక్ ఎంత బొట్టు పెట్టింది చూడు గౌతమి ఇక్కడ.
ఏదో కార్తీక్.
ఎవరు పెడతారా? కొత్త పెట్ట కూడా రాదు.
ఇప్పుడు బాగుంది.
అదంతా రాకి ఇరవై రూపాయలా ముప్పై
ఇరవై ఐదు అటు ముప్పై చెప్పినారట, ఇరవై ఐదు గౌతమి జస్వంతే చెప్పారు.
అవును
మనం మంచి బేరం ఆడాలి.
మా- మీ మీద మేము మంచి బేరం మేడం తెలుసా? నలభై నలభై ఐదు రూపాయల రాకి ఇరవైకి తెచ్చినాం మేము ఇక్కడ కర్రల కాడ రెండు.
బేరాలు ఆడింది రెండు వస్తాయి.
మాకు తెలిసిందంటే మనం అడుగుతాం.
బాబుకి తిని పొలం కావాలంటే అలాగే వెళ్ళమన్నారు వచ్చినారా?
ఫోటో తీసే వాళ్ళకి వాళ్ళిద్దరికి.
ఖాళీ.
అయ్యి ఇటు చూడక్క.
ఖాళీ.
ఆ, చూడే, ఇటు చూడక్క. అవన్నీ నాకు సంజయ్.
అయిపోయింది.
నువ్వు ఒక్కదాని అనేది కాదు కదా,
ధర్నాకు
నువ్వు ఒక్కదాని అనేది కాదు.
మరి
అంటే ఇంకేమున్నాయి?
నా దగ్గర ఉన్నాయి నావి అన్న అక్కవే, ధర్నాకవే.
నీకెలా
ధర్నాకు చెప్పింది.
నీ ఫోన్ కొన్నారా?
నేను మమ్మీ ఫోన్ చేయమన్నది అక్కకు కట్టిమని.
అయిపోయింది కదా.
అయితే నువ్వు జ జస్వంత్ కట్టే అనేసింది.
మంచి వీడియో తెస్తాను నువ్వు.
కొన్నారైతే
ఉన్నాయి అవే. నువ్వు వీడియో తీయ, నేను ఒక రాఖీ కట్టేస్తాను.
పట్టుకో ఇది.
ఇదోది ఏమదా డాడీదా?
పట్టుకో, వీడియో తీ, వీడియో తీ.
ఏం చేస్తారు వద్దంటే
ఇద్దరు ఒకసారి మొక్కండి.
ఇది ఎంత ఎంత నా కాలు పట్టాలి రా అంటే అటు చూడండి రా,
ఆయుష్మాన్ బా. ఇది చూడండి ఇద్దరు.
అటు చూడండి రా. ఏం
కార్తీక్.
ఆడ ఎక్కడ కనబడుతుంది?
ఒక ముక్కలు చిన్న మంచి బీటెక్ మంచి పట్టుకోమని ఖర్చు అవ్వలేదు, ఖర్చు
ఏ నువ్వు మూడు సార్లు కాల్ పట్టుకొని
టచ్ చేయండి, టచ్ చేయండి.
చెప్తాను మళ్ళీ మంచి కాల్ చెయ్యు.
సరే, టచ్ చేయండి.
One time, two time, three time. Sweet. నేను మధ్యలో వచ్చేస్తాను, మధ్యలో వచ్చేస్తాను.
డాడీ నీకు కట్టలేదు.
ఇది రాలేదు ఇంకా.
ఇటు చూడు.
అప్పుడు
ఇదే మామి రాఖీ.
ఏమి
మామి
పచ్చి బట్టలు తీసుకుని
వెంకటేశ్వర బాబు. అక్క పెట్టాలంటే నువ్వే పెట్టేస్తాను.
రెడీ అవుతుంది. నీకు శరత బాప్తి కట్టాలి.
కూకొని అవలేదు కట్టుకో నిలబడి కట్టు.
లేదు.
తీ వీడియో తీ, ఖాళీగా ఉన్నప్పుడు.
నేను చేసిన ఆడుకోవట్లేదు.
నాకేడ కూర్చోలే.
ఇటు చూడు మమ్మీ ఫోటోకి. అయ్యా వైషు ఫోన్ చూడు, నా ఫోన్ కాదు. ఏ రాఖీ పట్ట అంతే.
దాన్ని తోచేస్తాను
ఆమరా
అనుకుంటాను.
ఆడి కోపిక లేదు ఆమె.
పెట్టావా? పెట్టమన్నారు పెట్టరే నీకు కాదా? పడుకుంటాను, మొదలు పెడతాను.
అందులో ఎట్టు
యశ్వంత్
ఐదు
యశ్వంత్ నాకు ఇచ్చి
ఇలా క్లిక్ చేస్తుండు.
చిన్నత్త చిన్నత్తవే
మనం ఆగాక వీళ్ళు అయిన తర్వాత మనము.
ఇప్పుడు తీయండి, కట్టినప్పుడు నేను చూడలేదు కదా.
ఇటు చూడు. ఫస్ట్ వచ్చి ఢిల్లీ కట్టిండు డాడీ అన్నయ్యకి చేస్తాను.
జ్యోతి వచ్చింది, రాగి ఇచ్చి చెల్లిపోయింది.
జ్యోతిమమ్మ
మరి అలాగ వచ్చింది ఆ తమ్ముడు కన్నా.
కట్టే అందరు.
నేను సైడ్ కొని పోతున్నాను.
అదండి. అయితే మళ్ళీ మొదటి నుండి
ఇటు చూడే,
పడుతుంది పడుతుంది. ఆ వీడియో వాయిస్ మిక్స్ కూడా వద్దులే.
కట్టింగ్ కట్టింగ్కి వెళ్ళే. ఏయ్, అదియా
అక్కడికి వెళ్ళి డైరెక్షన్ ఇచ్చేస్తుందా?
పొగ.
పొగైట్ అవ్వలేదా? మీది హోమం ఉండదా? అదే వ్రతం.
చూసారు కదా, ఈవిడ వచ్చేసి మా ఆని చెల్లివాసు అవుతుంది అనమాట. ఊర్లోనే ఉంటుంది, మా ఊరే అనమాట. తను వచ్చేసి మా వారికి అయితే రాఖీ కట్టింది. ఫస్ట్ సంవత్సరం అనమాట కట్టడం. తను కొత్త ఇంట్లో కొత్తగా కట్టింది. ఇంకా మా అక్క వచ్చేసి మా అన్నయ్యకి రాఖీ నాది మా అక్కది కలిపి కట్టేసింది. మా అన్నయ్యకి చూసారు కదా, మా అక్క కట్టింది రాఖీ. ఇంకా మా అన్నయ్యే మా ఇంటికి వచ్చేసాడు అనమాట. ఎందుకంటే మా అక్క వాళ్ళకి ఇంట్లో అందరికీ హెల్త్ బాగాలేదనమాట. గృహప్రవేశం అయిన తర్వాత మా బావకి అందరికీ హెల్త్ బాగాలేక ఇంకా మేము వెళ్ళలేమని చెప్పేసి మా అన్నయ్య వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. ఇంకా మా పిల్లలు అందరూ అదే టైంలో కట్టారనమాట. కొత్త ఇంట్లో రాఖీ పండుగ జరుపుకున్నాం కొత్తగా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సామాన్లు ఏమైతే సదురుకోలేదండి, ఇంకా ఎక్కడక్కడే ఉన్నాయి. అప్పటికి ఫోర్ డేస్ అయ్యిందనమాట. గృహప్రవేశమైన ఫోర్ డేస్కే రాఖీ పండుగ అయితే వచ్చింది కదా. ఇంకా సామాన్లు ఇంకేమి సదురుకోలేదు. ఇంకా చాలా బిజీగా కూడా ఉన్నాము. ఇంకా కొంచెం కొంచెం పని కూడా ఇంటి పని అనేది ఉందనమాట. ఇంకా వీడియోస్ అనేవి డైలీ పెడతానమాట. ఈ ఈ పనుల వల్ల నేను ఇంకా వీడియోస్ అనేవి కంటిన్యూగా పెట్టలేకపోయాను. ఓకేనండి, మా వీడియో అయితే నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.